తిరుపతి జిల్లా నాయుడుపేట పట్టణంలోని పెద్ద దర్గా ఉరుసు గోడ పత్రికను ఎమ్మెల్యే నెలవల విజయశ్రీ ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ నాయుడుపేట పట్టణంలోని 8 సంవత్సరాలుగా జరిగిన ఉరుసును 2025 సంవత్సరం అందరూ కలిసికట్టుగా ఘనంగా నిర్వహించాలని తెలిపారు. దీనిలో భాగంగా ఏప్రిల్ 3వ తేదీన గురువారం రాత్రి శ్రీవారి గంధం, 4వ తేదీ రాత్రి పాట కచేరీ, 5వ తేదీ మధ్యాహ్నం అన్నదానం, రాత్రి జబర్దస్త్ టీం ఆర్కెస్ట్రా కార్యక్రమాలు ఘనంగా చేయాలని ఉరుసు దర్గా కమిటీ చైర్మన్ నెలవల సుబ్రహ్మణ్యం తెలిపారు. ఈ కార్యక్రమంలో పలువురు నాయకులు పాల్గొన్నారు.
సోదరా.
ఆరోగ్యాన్ని ప్రసాదించు. ఎవరైతే ఈ కార్యక్రమాన్ని మొత్తం ఆశీర్వదించాలా, మా యొక్క దీవెనలు ఆశీర్వదించాలా, మా తప్పులు క్షమించాలా, నీ యొక్క.
9 సంవత్సరాలుగా జరగని ఈ ఉరుసు ఇప్పుడు ఇరు వర్గాలు కలిసి ఈ ఉరుసు కార్యక్రమానికి అంగీకరించినందుకు అందరికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మీ అందరికీ తెలుసు, మన సూళ్లూరుపేట నియోజకవర్గంలో ఎప్పుడూ జరగని విధంగా ఫ్లెమింగో ఫెస్టివల్ కూడా గత నెలలో అందరం జరుపుకున్నాం. చాలా సంతోషంగా జరిగింది. అలాగే ఏటి పండగ కూడా మనం చేసుకోవడం జరిగింది. ఇక్కడ ప్రధానంగా మనం చేసేది ఉరుసు. ఈ ఉరుసు కార్యక్రమానికి ప్రచారంలో కూడా నన్ను చాలా మంది కూడా అడిగారు, ఆ కార్యక్రమం నిర్వహించమని. పెద్దలందరూ కలిసి అందరితో మాట్లాడి ఈ ఉరుసు ప్రారంభించినందుకు అందరికీ కూడా, ఈ కమిటీ మెంబర్స్ కి, అలాగే అందరినీ సమన్వయం చేసినందుకు ముఖ్యంగా మా నాన్నగారు శ్రీ నెలవల సుబ్రహ్మణ్యం గారికి, అలాగే నెలవల రాజేష్ గారికి, విజయభాస్కర్ రెడ్డి గారికి, అలాగే రఫీబాయ్ గారికి, అలాగే ప్రయత్నించిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాను. కమిటీ మెంబర్స్ అందరు కూడా ఇంకా తక్కువ రోజులే ఉంది కాబట్టి కలిసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలి. అలాగే ఎలాంటి గొడవలు జరగకుండా అందరూ కూడా సమన్వయంగా పనిచేసి మన నియోజకవర్గంలో మత భేదాలు లేవు అని ప్రతి ఒక్కరూ నిరూపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని అందరూ కలిసి విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాను.
పెద్దల్ని అందరినీ ఏకతాటిపై తీసుకుని వచ్చినటువంటి వ్యక్తి, అనుభవజ్ఞులు, విద్యావంతులు అందరినీ ఒక దగ్గర చేర్చి మన యొక్క గంధమోత్సవాన్ని వైభవంగా జరుపుకోవాలని నిర్ణయించడం జరిగింది. ఇదే సమస్యను గత 10 సంవత్సరాల నుంచి ఉన్నటువంటి ఈ సమస్యను పరిష్కరించి ఆ ఘనత ఆయనకే దక్కిందని మన డాక్టర్ నెలవల విజయశ్రీ మేడం గారికి కూడా ఈ ఘనత ఉరుసు జరుపుకునే సందర్భంలో ఆమె కూడా జరిగిందనేసి ఈ నాయుడుపేట పురపాలక ప్రజలందరూ కూడా ఘనంగా ఉరుసు చేసుకోవాలని కోరుకుంటూ.
సూళ్లూరుపేట మొట్టమొదటి మహిళా శాసనసభ్యురాలు మా సోదరిమణి డాక్టర్ నెలవల విజయశ్రీ గారు, పెద్దలు, మాజీ పార్లమెంట్ సభ్యులు, మాజీ శాసనసభ్యులు గౌరవనీయులు నెలవల సుబ్రహ్మణ్యం గారు, మరి ఉరుసు కమిటీ సభ్యులకు ఇచ్చేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ నాయకులకు, అన్ని కూటమి పార్టీ నాయకులకు, అదేవిధంగా పాత్రికేయ సోదరులకు హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తాను. చాలా సంతోషం. ఈరోజు ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టినటువంటి మా సోదరిమణి నెలవల విజయశ్రీ గారు, అదేవిధంగా మరి మా యువ నాయకులు నెలవల రాజేష్ గారు, ఆయన కూడా ఈ సందర్భంగా మనం ప్రస్తావించుకోవాల్సిన అవసరం ఉంది. ఆయన కూడా ఈ ఉరుసు చేస్తే బాగుంది అనేసి మరి దీంతో భాగంగా అందరినీ ఇన్వాల్వ్ చేయడం, మరి పెద్దలు నెలవల సుబ్రహ్మణ్యం గారి దగ్గర అన్ని వర్గాలను తీసుకొని గత 8 సంవత్సరాలుగా ఈ కార్యక్రమం ఆగిపోయినటువంటి కార్యక్రమాన్ని ప్రచార కార్యక్రమంలో భాగంగా ఈ వీధిలో వెళ్తా ఉంటే దర్గాన్ని సందర్శించడం, మరి అక్కడ మొక్కుకోవటం, మరి నెలవల విజయశ్రీ గారు గెలిస్తే మరి ఉరుసు జరిపిస్తామని చెప్పి నెలవల సుబ్రహ్మణ్యం గారు ఆ రోజే మొక్కుకోవడం కూడా జరిగిందని చెప్పి నేను తెలియజేస్తాను. దానిలో భాగంగా దీన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ ఉరుసుని మళ్ళా పునరుద్ధరించాలి. ఎందుకంటే ఇది గత కొన్ని దశాబ్దాలుగా చేస్తున్నటువంటి కార్యక్రమం, హిందూ ముస్లిం ఐక్యతకి ప్రతీకగా జరుగుతున్నటువంటి కార్యక్రమం. ఈ చుట్టుపక్కల పల్లెల్లో మొత్తం అన్ని ఓజిలి మండలం కావచ్చు, పెళ్లకూరు, మరి నాయుడుపేట, చుట్టుపక్కల మండలాల ప్రజలందరూ కూడా, పల్లెటూరు ప్రజలందరూ కూడా ఇక్కడికి వచ్చి ఉరుసులో మరి ఇక్కడ జరుగుతున్నటువంటి కార్యక్రమాలను అయితేమి, అదేవిధంగా మరి ఆ దర్గాలో భగవంతుడి ఆశీస్సులు తీసుకొని వెళ్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. అంత ఆహ్లాదకరమైనటువంటి ఈ పండుగ 8 సంవత్సరాలుగా జరగకపోవటం దురదృష్టకరం. నాయుడుపేట మనకి ఇక్కడ ఉండేదే రెండు పండుగలు, ఒకటి ఏటి పండుగ, రెండోది ఉరుసు పండుగ, మధ్యలో ఒకసారి జాతర వస్తారు. మరి అటువంటి ఒక ప్రాధాన్యత కలిగినటువంటి ఒక ఉరుసుని మరి కొన్ని చిన్న చిన్న కారణాలతో ఆగిపోయింది. మరి నెలల సుబ్రహ్మణ్యం గారు దాన్ని తీసుకొని ఒకటికి నాలుగు సమావేశాలు ఏర్పాటు చేసి దీంట్లో పార్టీలకు అతీతంగా కూడా అన్ని పార్టీల వాళ్ళని కూడా రమ్మని చెప్పి వాళ్ళ సలహాలు సూచనలు తీసుకుని అందరినీ దీనిలో భాగస్వాములు చేసి ఇది మన పట్టణానికి సంబంధించినటువంటి కార్యక్రమం, ఇది పార్టీ కార్యక్రమం కాదు. దీనిలో అన్ని పార్టీల వాళ్ళని, అన్ని మతాల వాళ్ళని, అన్ని కులాల వాళ్ళని, అన్ని వర్గాలని దీనిలో ఇన్వాల్వ్ చేసి ఈ కార్యక్రమం జరిపించాలా అనే ఒక గట్టి పట్టుదలతో ఈరోజు ఈ కార్యక్రమాన్ని జరిపించాం. దానిలో భాగంగా డేట్లు అనౌన్స్ చేశాం. అదేవిధంగా ఈరోజు శాసనసభలో అనేక మరి ఈ నియోజకవర్గానికి సంబంధించిన మరి సమస్యల్ని లేవనెత్తి మరి నిన్ననే ఆమె శాసనసభ్యురాలు రావడం, ఆమె చేతుల మీదుగా ఈరోజు పోస్టర్ ఆవిష్కరణ కార్యక్రమం చేసుకున్నాం. ఇదే విధమైన ఉత్సాహంతో రాబోయేటటువంటి ఇంకొక ఎన్నో రోజుల్లో, 10 రోజుల్లోనే అందరూ కలిసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలి. దీన్ని బాగా గతంలో కంటే కూడా ఇంకా బాగా గొప్పగా చేయాలని చెప్పేసి అందరూ కూడా దీన్ని తలంచారు. దానిలో భాగంగానే మరి అన్ని వర్గాలని కూడా సంప్రదించి మరి 3వ తారీఖు రాత్రి గంధమోత్సవం, అదేవిధంగా 4వ తారీఖు ఉదయాన్నే గంధం మరి భక్తులందరికీ పంపిణీ, 4వ తారీఖు రాత్రి మంచి పాట కచేరీ, మరి సాంస్కృతిక కార్యక్రమాలు, మరి 5వ తారీఖు మధ్యాహ్నం అన్నదాన కార్యక్రమం, అదేవిధంగా 5వ తారీఖు రాత్రి మరి అందరి కోరిక మేరకు జబర్దస్త్ కార్యక్రమాలు, సాంస్కృతిక కార్యక్రమాలు, అన్ని విధాల చాలా గొప్పగా ఈ కార్యక్రమాన్ని రూపొందించారు ఈ కమిటీ సభ్యులందరూ కూడా. ఈ కమిటీ సభ్యులందరూ కూడా ఐకమత్యంగా 3 రోజుల కార్యక్రమాన్ని నిర్వహించి గతంలో లేని విధంగా ఈసారి ఉరుసు జరిపించారు అనే ఒక ఖ్యాతిని మరి తీసుకురావాలి. మరియు ఏదైతే తలంపు మరి తలంచారో మరి శాసనసభ్యురాలు, అదేవిధంగా మరి ఆమె తలంపుని చాలా గొప్పగా ఈ కార్యక్రమాన్ని జరిపించి మరి దాన్ని సక్సెస్ చేయాలని చెప్పి కూడా మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ మరి ఒక మంచి కార్యక్రమంలో నన్ను భాగస్వాములు చేసిన దానికి ఈ కమిటీ, ఉరుసు దర్గా కమిటీ వాళ్ళందరికీ కూడా నేను ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. సెలవు.
9 సంవత్సరాల నుంచి ఈ యొక్క నాయుడుపేట అమీషావాలి పెద్ద దర్గా ఉర్సు కొన్ని కారణాల చేత ఆగిపోవడం జరిగింది. అది ఈసారి మన ఎలక్షన్ హామీలో భాగంగా మన ఎమ్మెల్యే గారు నెలవల విజయశ్రీ గారు నాయుడుపేట పుర ప్రజలు ఎలక్షన్ క్యాన్వాస్లు అడిగినప్పుడు ఎమ్మెల్యే గారు హామీ ఇవ్వడం జరిగింది. ఆ హామీ ప్రకారం గతంలో ఏ అధికార పార్టీ వాళ్ళు చేయని విధంగా ఇరు వర్గాల్ని సమావేశపరిచి వాళ్ళిద్దరిని కూడా వాళ్ళిద్దరితో మాట్లాడి సంధి కుదిర్చి 9 సంవత్సరాల తర్వాత మన నాయుడుపేటలో 10వ ఉరుసు జరగడం జరుగుతా. ఉరుసు మన ఎమ్మెల్యే గారి గౌరవ అధ్యక్షులుగా నెలవల సుబ్రహ్మణ్యం గారు చైర్మన్గా, ఈ యొక్క కమిటీకి చైర్మన్గా, మరియు అందరూ ఊరు పెద్దలందరూ కూడా కలిసి ఈ యొక్క కమిటీలో 10 మంది మెంబర్లుగా ఉంటూ ఈరోజు బ్రహ్మాండంగా ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో ఉరుసు జరుగుతూ ఉంది. ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి అదేవిధంగా కులాలకి మతాలకి అతీతంగా ఈ యొక్క ఉరుసు ఎన్నో సంవత్సరాల నుంచి జరుగుతూ ఉంది. అలాంటి ఉరుసు మళ్ళీ కూడా ఈ రోజు జరగడం చాలా ఆనందంగా నాయుడుపేట పురప్రజలు కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు. మరి ఈ యొక్క కార్యక్రమానికి శ్రీకారం చుట్టిన మన ఎమ్మెల్యే నెలవల విజయశ్రీ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.